ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అదే సౌండ్ వస్తే డీజే సౌండ్ ఎలా ఉంటుందో చూపించిన వ్యక్తి సోదరుడు దామచర్ల జనార్దన్ గారు. కార్యకర్తకి కష్టం వస్తే ముందుండే వ్యక్తి, ఉమ్మడి జిల్లాలో అత్యధిక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి మీ అందరూ మన్ననలు పొంది జిల్లా పార్టీ అధ్యక్షుడు అంటే ఇలా ఉండాలి అని తెలియజేసిన వ్యక్తి, అలాగే ఒంగోలు శాసనసభ్యుడిగా అడుగుపెట్టి వెనకబడిన ఒంగోలుని ఒక రోల్ మోడల్ ఒంగోలుగా తీసుకొచ్చిన వ్యక్తి, మళ్ళీ ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అదే సౌండ్ వస్తే డీజే సౌండ్ ఎలా ఉంటుందో చూపించిన వ్యక్తి సోదరుడు దామచర్ల జనార్దన్ గారు. మళ్ళీ ఈరోజు ఈ గ్రామ ముద్దు బిడ్డ, మీ అందరూ మన్ననలు పొందిన వ్యక్తి, మీ అందరూ ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ.